ఏరుగా రావట్లేదు. డాక్టర్ కాడికి పోయినా గోళీలు ఇచ్చిండు.
కోటి కాడికి పోవాలి మరి.
ఇచ్చినట్టున్నావు పో.
ఆగే వచ్చినట్టు అవుతుంది. ఇది ఒక్కసారి లే, బీడి తాగుతానే.
తాగు బీడోటి తాగు.
ఇది ఒక్కసారి లే, జర గులగడ జర.
లేచేది ఏం కాదు కానీ నువ్వు బీడి తాగు.
ఇగో నిన్న అన్న
ఆ పెద్ద మంచిని పట్టుకో, నాకు తలిగిస్తావు కానీ నువ్వు నాకు
సిగరెట్ ఉందా?
సిగరెట్ లేదు, సిగరెట్ తాగను,
ఆయనే పోతాడు పొద్దుగా.
సిగరెట్ లేదా?
తాగను సిగరెట్
బీడి ఉందా?
ఉంది.
మరి పోతాడేమో పొద్దుగాల. మళ్ళీ ఎక్కడ తిప్పలు పడతాం మేము. మరి మీ నాయన వచ్చినాక అంటాను.
సిగరెట్లు తాగుతాను, బీడీలు తాగను.
ఏ నాకు ఒకటి వచ్చింది, అది ఎంతకు రావట్లేదు, తగ్గట్లేదు.
ఏంది అది? ఏంది వచ్చింది?
ఏ మోషన్స్ సాఫ్ కావాలంటే ఏం చేయాలి?
అదే ఇద్దరు
చింతపులుసు తాగాలి.
ఏ తాగినా ఇప్పటికి 3 రోజులు అవుతుంది,
వస్తే ఉండరు ఇక. మరి అట్లా అనుకుంటే
డాక్టర్
ఏరుగా రావట్లేదు. డాక్టర్ కాడికి పోయినా గోళీలు ఇచ్చిండు.
కోటి కాడికి పోవాలి మరి.
అవి గింత గింత బొంగు గోళీలు ఉంటాయి ఇక, పసుపు కలర్ తెలుసా? వేసుకున్నా ఎప్పుడైనా?
వేసుకో.
పసుపు కలర్ గింత ఇచ్చిండు.
అవి కట్టుకునేటివి.
కట్టుకునేటియా?
నీ పసుపులు
అది కరెక్టే కానీ మరి ఎట్లా చేస్తావు?
కట్టుకునేటి
లేదని చెప్పాలి నువ్వు.
పచ్చ ట్యాబ్లెట్ కట్టుకునేదే అది ఇచ్చిండట.
అవు
గొట్టం గోలి ఉంటుందిగా, అది ఇచ్చిండు.
అవునవునవును. ఇప్పుడు నువ్వేం
నీకు వచ్చేది తెలుసా ఏమన్నా? సోడిగాడు ఉన్నాడు, నీకు తెలియదు, నీకు ఏమైనా తెలుసా అని?
నాకే తెలుసు, నాకేం తెలియదు.
ఆ పాత ఉపాయాలు ఏమైనా తెలుస్తాయి కానీ.
పాత ఏం తెలియదు.
పాత ఉపాయాలు అప్పుడు ఏముండే, వాతం పొడి అని ఉంటుండే.
చింతపులుసు,
వాతం పొడి ఇప్పుడు ఏడ దొరుకుతుంది?
చింతపులుసుకు తప్ప ఏంది లేదు. చింతపులుసు బాగా తాగు తీసుకు.
చింతపులుసా తాగిందే, అందుకనే కావచ్చు కడుపంతా దిండుగా గ్యాస్ పిత్తులు అంటే పిత్తులు వస్తున్నాయి ఒకటి, కానీ రావట్లేదు, దొడ్డికి రావట్లేదు.
ఆ దొడ్డికి రానందుకే నీకు ఇవాళ పొట్ట ఉబ్బడం ఎలా అయితే డాక్టర్ దానికి పోవాలి.
ఈ జేబులో పెట్టుకో ఒకసారి.
ఏమా
ఏ నాకు ఎందుకో డౌట్ కొడుతుంది మరి, తాగితే వస్తుందో రాదో అని. నేను సిగరెట్ అడిగినా లేదన్నాడు.
సిగరెట్ తాగాను కదా నేను,
సిగరెట్ తాగదు మరి.
అందుకనే ఇక బీడి తాగుదాం అనుకున్నా కానీ మళ్ళీ ఇదొక ఆ బాధలో మళ్ళీ ఇదొక బాధ అయిద్దామని.
తాగితే ఇస్తా, ఏం కాదు. ఏమైతే బీడి ఏమవుతుంది, పొగ పొగ ఏమైతే
నీకు ఇంతకుముందు సిగరెట్ అలవాటు ఉందా?
ఉంది ఒకసారి పైకి లేవే, లే చెప్తా,
ఎందుకు
ఏదో తేడాగా ఉందేంటి?
లేవే చెప్తా.
నన్ను
ఆయన లేచి ఏం చేస్తాడు?
ఏ డాక్టరు ఇగో ఇటు తిరుగు, ఇట్లా చేతులు ఇగో ఇట్లా ఇట్లా 3 4 సార్లు 5 సార్లు నెమ్మని చెప్పిండు.
ఆ దొంగ గోలి దొంగ డాక్టర్, నువ్వు దొంగ డాక్టర్ ఎవరు అది నువ్వు మోషన్స్ మోషన్స్ అని చెప్పినావు, మోషన్స్ వస్తలేదని ట్యాబ్లెట్ పడుతుంది అనే వరకు నాకు అర్థమైంది.
కూసోవే పెద్ద మనిషి, కూసోవే ఈడ కూసో. అరే ఇట్లా మరి ఇట్లా నేను అడిగినా, మరి ఇట్లా స్టాండ్ పట్టుకొని లేస్తే ఏమైందంటే, స్టాండ్ పట్టుకొని లేవద్దు, ఆ మనిషికి మనిషికి వేడి తగులుతుంది, అట్లా ఇంకా సాఫ్ అవుతుంది అని చెప్తున్నాడు.
అమ్మ నాకెక్కిచ్చిపోతా
అవు పెద్ద మనిషి తలగా వెళ్ళిపోతాయి.
నాకు దాని కాదు అయినా అన్నీ నీ జబ్బులు
కాదే.
అదే అదే నీ డబ్బుల నాకు తగిలి నన్ను పట్టుకొని పట్టు బీడి తాగు, ఏం కాదు కానీ తాగు, ఎదారు చేయకు, గుంజు నీ ఒకటి అన్నీ వస్తాయి కానీ తగ్గుతాయి పో తాగు.
తగ్గుదా?
తొంటు చేయాలి, తొంటు చేయాలి,
కాదే, నాకు రాక నిన్ను పట్టుకుంటే నాది నీకు రాకుండా ఉంటుందా?
వస్తాయి వస్తుంది. ఏంది అంటే యాజులు ఉంటాయి, అంటే యాజులు ఉంటాయి.
అంటువ్యాధి కాదు ఈ అమ్మ, దొడ్డికి రాకుండా అంటువ్యాధి అది.
దొడ్డి నువ్వు చెప్పడం కరెక్ట్ చెప్పిలేవు పట్ట డాక్టర్. ఆడు తిక్క డాక్టర్ ఉన్నాడు ఎవడో దేశవతలో. ఆడు అడగాలి నీకు దొడ్డికి సాపు వస్తుంది అని అడగాలి.
అయ్యో
ఆడు నువ్వు ఎట్లా చెప్పినావో ఆడు ఎట్లా రాసి ఇచ్చిండు, గొట్టంగోలి పచ్చదన్నప్పుడే అర్థమైంది నాకు.
నేను 3 రోజులు అవుతుంది. నేను
అబ్బా ఈడు కట్టుకునేది ఇచ్చిండు, మోసంతో వస్తుంది.
తానికి ఇచ్చాను గింతది మళ్ళా.
టానిక్ మంచిది కాదులే కానీ ఆ దొడ్డికొచ్చే టానిక్ కాదు అది, కట్టుకునే టానిక్.
అమ్మ
నీకు చేసిండు పో నీ పని.
ఎట్లా అంటావు మరి?
చింతపులుసు తాగు నాయన, పిసికి బాగా తాగు, ఏం కాదు, అంత సాపు వస్తుంది.
చింతపులుసు తాగితే గ్యాస్ వస్తుంది, పిత్తులు వస్తున్నాయి, దొడ్డికి రావట్లేదు.
రాని పిత్తులు వస్తే పోతాయి అవే.
ఏం లేదు, మోచే చూస్తలేనా మెడికల్ షాప్లో అడిగినా నీకు టాబ్లెట్ ఇస్తారు.
అయ్యో ఎవరికైనా చెప్పినా నవ్వుతారు పో నా
ఎవడు నాగాడు మన కడుపులో బాధ మనం చెప్పుకోవాలి డాక్టర్తో.
ఏమన్నా వాడు దొడ్డికి వస్తలేదని చెప్పు. కాదు, డాక్టర్ తాను అవసరం లేదు నీకు.
దొడ్డికి రాక 3 రోజులు అవుతుంది, ఆయాసపడుతున్నా నేను అని చెప్పు. భయం ఏంది?
3 రోజులు అవుతుంది అసలు దొడ్డికే వస్తలేదు అని చెప్పాలి మెడికల్ షాప్లో.
నువ్వు సిగ్గుపడితే పోతావు కాడువాడి, పొట్ట ఉబ్బి చస్తావు.
అంత కాడికి అయిద్దంటావా?
మంచికి కావాల్సింది ఏంది? దొడ్డికి మూత్రం.
రెండు సాపు ఉంటే ఏది కాదు.
సాపుగా ఉంటే మంచి రోగమే సగం ఉండదు.
నువ్వు భయపెడుతున్నావు నన్ను.
అవును మళ్ళా ఏందనుకున్నావు?
భయపెడుతున్నాము, తెలిసింది చెప్తున్నాము.
మంచి ఇంధనాస ఉంటే దానికి నీళ్లు ఇంధనలో తిరిగితేనే
అయ్యా బాబు, నీవు ఇట్లా నడుచుకుంటూ పోయి మెడికల్ షాప్లో నాకు 3 రోజులు అయ్యా దొడ్డికి వస్తలేదు, దొడ్డికి రానికే ట్యాబ్లెట్ ఇయ్యాను.
అంతే.
అంతే, ఏ డాక్టర్ వద్దు పో.
సరే నేను చేస్తాను, నువ్వు చెప్పిన ఉపాయం చేస్తావు నాకు.
నేను చేసి
సరే లేవే, ఇంకోసారి లేవే పెద్ద మనిషి,
నన్ను నాకు తగిలిచ్చావు నాయన. ఈ
ఓ
ఇది ఒక్కసారి లేవే.
చెట్టును పట్టుకో, ఈ చెట్టును పట్టుకో, నువ్వు చెట్టును పట్టుకో, నువ్వేం కాదు.
పట్టుకోవద్దంటనే అట్లా, నేను స్టాండుని పట్టుకొని చేస్తా అని చెప్పిన.
చెట్టు పుణ్యం ఉంది, నీకు తెలుస్తలేదు. మంచి కాదు
నేను చెప్పేది అయ్యో
కాదు, లేవు ఇక నువ్వు పో, నువ్వు అవన్నీ వేస్ట్ మాటలు కానీ కాదు.
ఒకటి నువ్వు మంచితోన ఇష్టం ఉంటుంది, నీకు తెలియదు. ఆడు ఎవడో చెప్పిన అట్లా కాదు, మంచితోన ఇష్టం ఎక్కువ, చెట్టుకి ఇష్టం ఉండదు.
పెద్ద మనిషి. సరే ఇది ఒక్కసారి లే. కాదే, మనిషికి మనిషికి వేడి తలిగి వస్తుందంట.
ఏడి కాదు పోనీ, అన్నీ ఒట్టి కుత్తలు అలా ఎవడు
అది అవన్నీ ఏం కాదు, పో, నువ్వు ట్యాబ్లెట్
సరే పోతలే, ఇది ఒక్కసారి లే.
తాగు, బీడోటి తాగు,
బీడి తాగుతానే, ఇది ఒక్కసారి లే. జర గులగడ జర ఇగో నిన్న అన్న
లేచేది ఏం కాదు కానీ నువ్వు బీడి తాగు. ఆ పెద్ద మంచిని పట్టుకో, నాకు తగిలిస్తావు కానీ నువ్వు నాకు భయం వచ్చింది.
నన్ను అసలే దగ్గర రానియే కానీ
పెద్ద మనిషినే
నేనేది కాదు, ఇంకా నువ్వు నాకు తగ్గిస్తే వాళ్ళని చూస్తున్నావు. పో
నాకు ఇప్పటికే మస్తు రోగాలు ఉన్నాయి, అవన్నీ ఎలా తగ్గించుకోవాలి నేను
పో
తలిగించు. అయ్యా
కాదు కాదు, వద్దు పో నాయన, దండం నీకు.
చెప్పలేము. ఎవరి నరాలది ఏం తగులుతుంది,
ఇంకా పో.
ఎవరు కాక ఎవరి శరీరం ఏం తగులుతుందో ఎవరికి తెలియదు. నరాన్ని షాట్
ముట్టుకోకూడదు కూడా మంచికి మంచి, నువ్వు అట్టడి జబ్బులు ఉన్నాయి మంతల తను. పో,
నాకు నిన్ను పట్టుకొని లేచినా ఇప్పుడు 5 నుంచి 5 సెకండ్లు అన్నా కదా,
నీకు తగ్గింది నాకు ఎక్కువ అవుతుంది. పో ఇంకా పో, అది దాగు.
తాగుతానే.
నువ్వు తాగు, నాకు పని పోపా.
ఒక్కసారిలే, ఇది ఒక్కసారిలే. ఇగో పెద్ద మనిషి, ఇగో నువ్వు పుణ్యం కట్టుకున్నాను అయితే, నువ్వు పుణ్యం కట్టుకున్నాను అయితే చెప్తా, ఇది ఒక్కసారిలే.
లేచడం కాదు ఇంకా నేను వినాను ఇంకా ఎన్ని మంచిది కాదు. కాదు కాదు, ఇది పుణ్యం కాదు, నేను తలిగించుకున్నట్టుంటుంది.
కాదు కానీ లేవే.
నువ్వు బీడంటే ఇచ్చిన తాగు.
సరే నువ్వు ఇట్నే ఉండు మరి, నేను ఇట్నే
వద్దు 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 ఇంకా వద్దు, నాకు తలిగిస్తావు నాకు గుర్తే.
నేనేం తలిగినా ఆగే, నీ చేతులు ఇది ఆగే ఒక నువ్వు లే చెప్తా.
చేతులు ఇయ్యద్దు, చేతులు ఇయ్యద్దు నాయన. ఇంకా కానీ నువ్వు చూసే నువ్వు అంతా నువ్వు ఏందో అరిగించుకోలేక నన్ను వస్తావు నువ్వు.
సరే అట్నే ఉండు.
నీవు నీది అర్థం హంగ పోతుంది పో.
ఇగో కడుపులో మొత్తం గుడగుడ అంటుంది చూడు.
ఆ బీడి తాగు, చేతులు కావు, ఇది తాగు నువ్వు, నేను చెప్తాను.
ఈ చెయ్యి ఒకసారి. కాదే ఇగో చేతులు ఇది నేను తాగుతా ఉండే పెద్ద మనిషి.
బీడి తాగు, బీడి తాగు, వద్దు బీడి తాగు, నేను చెప్తా.
సరే నీ శవాన్ని పట్టుకుంటా.
చెవు పట్టుకొని నాకు అన్నీ ఏందో చేస్తున్నావు నువ్వు, నన్ను ఇవాళ కడుపు ఈకని తట్టావు పో. ఆడ ఉండరు పో, మనుషులు మస్తు ఉండరు. ఏం కాదు నువ్వు ఆడికే పో. వాళ్ళు లవర్ని తోలుకొచ్చుకోవాలి, ఆమెను పట్టుకొని ఊగులాడాలి, మగవాళ్ళు తను పట్టుకొని లవర్ని తోలుకొచ్చుకోవాలి.
అబ్బా
తగ్గిందే?
ఏ దగ్గుడే
నువ్వు బీడి తాగు, నేను చెప్తా కానీ అన్నీ తగ్గుతాయి.
నువ్వు జర లేవరాదు పెద్ద మనిషి. ఒకసారి ఇచ్చినావు, ఇంకో 3 సార్లు
వద్దు కానీ వద్దు వద్దు, నువ్వు మంచి పడు తాగు, ఏం కాదు కానీ తాగు పో.
మళ్ళా కడుపు ఊపితే ఏడికి పోదును మళ్ళా.
ఏది
నేను ఈ నుంచి ఆడికి పోయేలోపు మళ్ళీ పుట్టుకోమంటే కష్టమే ఉంటుంది మళ్ళీ.
ఇంత భయపడతావు స్వామి నువ్వు?
వద్దులేవే తాగు, నువ్వే తాగు. ఇంక
ఏం మంచి చాలా కూడా
నేను పట్టుకున్నాను అంటున్నావు ఏంది? బీడి బీడి.
పట్టుకోవడం కాదు, బీడి పట్టుకున్నాను వద్దుడం కాదు.
సరే సరేలే
నువ్వు తాగో అత్తకి
సరే పెద్ద మనిషి, ఇగో ఇగో లేచినావుగా ఇటు తిరుగు అంతే. ఏ ఒక్క నిమిషం ఉండే ఆగి ఏం కలిగింది కానీ.
తిరగడం కాదే తండ్రి, నువ్వు నాకు తగిలిస్తావు. నీ అమ్మ నువ్వు నాకు పట్టినావు, నువ్వు కాచేటోనికి ఎవడో మంత్రం నేర్పినట్టుంది నీకు, నాకు మంత్రం ఇచ్చినట్టున్నావు. పో
ఆగే వస్తున్నట్టు అవుతుంది.
నువ్వు చెట్టును పట్టుకొని ఊగులాడాలి. వస్తుంది పో పో పో, వస్తుంది కానీ ఊరుకు నీవు.
ఆగే
శరీరం కదలాలి, నాకు పనింది, శరీరం కదలాలి. నువ్వు అట్టే కూర్చుంటే కాదు,
ఓ పెద్ద మనిషి ఈయనే ఉండే ఇంకోసారి ఇది అట్నే.
ఇంకా ఉంటా నీ తాన కూర్చుంటే నాకు పని అవుతుంది.
ఇగో పెద్ద మనిషి, ఇగో ఇగో పుణ్యం కట్టుకుంది కానీ ఈడ కూర్చో.
నేను కూర్చోనికే కాదురా నాయన నువ్వు.
ఇంకొకసారి నేను తీస్తారా అవసరం అయితే?
ఓయ్ నాకు పని పో, ఆడుకో ఆడుకో ఆడుకో, నాకు కాదు పో.
ఇగో నేను తీస్తా కానీ ఏడికి ఇగో నీ ఇంకోసారి కొట్టి ఆడికి ఉరికొస్తా.
చూసే నీవు నా పని.
ఎందుకు పెద్ద మనిషి అట్లా చేస్తావు నువ్వు?
అరే పని ఏంది?
ఏడ తీస్తావా? ఈయనే కూర్చుంటా నేను, ఒక 2 నిమిషాలు తీయ మళ్ళా.
నువ్వు కూర్చుంటే కాదు, ఆహా నాకు పని పో. నీవేం మంచిరా నాయన, నువ్వు నిజంగా చెప్పంగా కూడా మళ్ళా.
సరే మరి ఈ బాటిల్ తీసుకోవనా మరి?
అబ్బా నువ్వు మంచోడవే, తాగే బాటలు.
కాదు ఆహా, ఇప్పుడు ఇట్లా ఇట్లా అన్నా కదా, మళ్ళీ గుడి కూడా అంటే ఏమన్నా ఏరుకొస్తాడు పోయి కూర్చుంటా.
ఆ బాటలు దేవులాడుకో, మస్తు ఉంటాయి బాటలు. నీళ్ళు తాగే బాటలు ఇయ్యమంటావు నువ్వు.
నీళ్ళాగేది అది.
మళ్ళీ మంచి నీళ్ళు అవి.
సరే సర్లే, సరే పోతున్నా మరి.
పో పో పో.
సరే పోతున్నా, దొడ్డికి లేదు ఏం లేదు. గాడ వీడియో నడుస్తుంది చూడు అటు వాళ్ళ చేయుపురా చెడుగా.
ఎట్లా ఊ కథలు నీ కథలలో.
కథలు కాదే, యూట్యూబ్ ఛానల్లో పెట్టడానికి కామెడీ వీడియో తీసిన, దొడ్డికి లేదు ఏం లేదు, అర్థమవుతుందా?
సరే పో.